Welcome to I P M News.
Modi ప్రభుత్వ కార్మిక, రైతు, ప్రజా వ్యతిరేక విధానాలను వ్యతిరేకిస్తూ ఈ రోజు నవంబర్ ఇరవై ఆరున దేశవ్యాప్త సార్వత్రిక సమ్మె ఇచ్చాపురం తహసీల్దార్ ఆవరణలో కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో సిటీ ఆధ్వర్యంలో ఆశా వర్కర్లు, అంగన్వాడీ మహిళలు, auto union, electrical association, municipal సిబ్బందులు అందరూ కలిసి ఈ కార్యక్రమాన్ని హాజరై నినాదాలతో మెయిన్ రోడ్ మీదుగా బజార్ జంక్షన్, దాసన్నపేట బస్టాండ్ వరకు ర్యాలీ చేపట్టారు. ఆ వివరాలేంటో ఇప్పుడు చూద్దాం.
కార్మిక వర్గం, ఉద్యోగ వర్గాలంతా కూడా, అలాగే రైతాంగం, కార్మిక కర్షక మైత్రితో ఇవాళ కార్మికులకి రైతాంగానికి నష్టం కలిగించే విధానాలు ఇవాళ పార్లమెంట్లో బిల్లు పాస్ చేశారు. అవి రేపో నేడో ఆ పర్యవసానాలు అమలయ్యే పరిస్థితి ఇవాళ వస్తుంది. వీటికి వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా ఈరోజు కార్మిక వర్గం అంతా కదం తొక్కుతూ నిరసన తెలియజేస్తుంది. పద్నాలుగు రోజుల ముందే సమ్మె నోటీస్ ఇచ్చి సమ్మె చేస్తుంది. సమ్మె చేసి ఎవరింట్లో వాళ్ళు కూర్చోకుండా ఎందుకు సమ్మె చేస్తున్నామో మన నిరసన గళం వినిపించడానికి ఇవాళ మన ప్రదర్శన చేసి రోడ్లు ఎక్కాల్సిన పరిస్థితి ఇవాళ దాపురించిందంటే దీనికి కారణం కేంద్ర ప్రభుత్వం. కేంద్ర ప్రభుత్వం తీసుకొస్తున్నటువంటి కార్మిక చట్టాలు, కార్మికులు సాధించుకున్నటువంటి, పోరాడి సాధించుకున్నటువంటి నలభై నాలుగు కార్మిక చట్టాలని ఈవేళ నాలుగు లేబర్ కోడ్లుగా ఈవేళ కోరలు తీసేసినటువంటి పాములాగా ఎటువంటి చట్టాలు హామీ హక్కులు లేకుండా నాలుగు కోడ్ల కింద కేంద్ర ప్రభుత్వం మార్చింది. అంటే ఈవేళ స్కీమ్ వర్కర్లుగా ఉన్నటువంటి అంగన్వాడీ కానీ, ఆశా కానీ, మధ్యాహ్న భోజనం కానీ, అలాగే మున్సిపల్ దీంట్లో రంగంలో పనిచేస్తున్నటువంటి మున్సిపల్ వర్కర్స్ కానీ, భవన రంగ రంగంలో పనిచేస్తున్నటువంటి వివిధ రంగాల్లో ఉన్నటువంటి భవన నిర్మాణ కార్మికులు కానీ, ఎలక్ట్రికల్ కానీ, ప్లంబింగ్ కానీ, వడ్రంగి కానీ ఎవరు కూడా వీళ్ళకి సామాజిక బాధ్యత లేకుండా, హక్కులు లేకుండా ఇవాళ ఏర్పడినటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇవాళ కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలు కార్మిక చట్టాలనే కాకుండా ఇవాళ బ్యాంకుల్ని, ప్రభుత్వ రంగ సంస్థలైనటువంటి బ్యాంకులు కానీ, ఎల్ఐసి కానీ, అలాగనే బ్యాంకులు ఇన్సూరెన్స్తో పాటు రైల్వే, మన మన ప్రజల డబ్బుతో ఉన్నటువంటి ప్రభుత్వ రంగ సంస్థలన్నీ కూడా ఇవాళ ప్రైవేట్ వ్యక్తుల చేతులకు దారాదత్తం చేస్తున్నటువంటి పరిస్థితి. అన్నం ఏడు వేల ఐదు వందలు ఎవరాలు కదా, ఏడు రూపాయలు కూడా ఎవరు ఇవ్వలేదు. కానీ అదే పరిస్థితుల్లో ఆత్మనిర్భర్ భారత్ అని ఇరవై లక్షల కోట్ల రూపాయలు.
Urvashi Fashions readymade A C showroom, ladies and gents and kids A to Z readymades లభించే ఒకే ఒక సకుటుంబ రెడీమేడ్ వస్త్ర ప్రపంచం Urvashi Fashions readymade A C showroom. ఊహించని మోడల్స్, ఊహకందని డిజైన్స్, ఫ్యాషన్ ప్రపంచానికే తలమానికంగా నిలిచి ఇచ్చాపురం పరిసర ప్రాంత ప్రజలకు నాణ్యమైన మన్నికైన వస్త్రాలు సరసమైన ధరలకే సరికొత్త వెరైటీలను అందించి అందరి ఆదరాభిమానాలతో సగర్వంగా స్వాగతిస్తుంది మీ Urvashi Fashions readymade A C showroom. Proprietor Raj Kumar, opposite high school, main road, Ichchapuram. Cell eight four nine double eight three double one double nine.
For latest updates, please subscribe I P M News channel. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి.